అందరికీ హాయ్ అండి, welcome to my cooking stories. ఈ రోజున ఈ వీడియోలో మనం చూడబోతున్న recipe street style veg Manchuria. Veg Manchuria అనేది స్ట్రీట్ సైడ్ తింటే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. అదే మన ఇంట్లో చేసుకుంటే హెల్తీగా కూడా ఉంటుంది. అదే స్ట్రీట్ సైడ్ సేమ్ టేస్ట్ని ఇంట్లో ఏ విధంగా చేసుకోవాలి అన్నదే ఈ వీడియోలో మనం చూడబోతున్నాము. Let's start now. Veg మంచూరియాలోకి ముఖ్యంగా కావాల్సిన 3 వెజిటబుల్స్: సన్నగా తురుముకున్న క్యాబేజ్ 3 కప్స్, ఒక క్యారెట్, అలాగే ఫ్రెంచ్ బీన్స్ సన్నగా కట్ చేసుకున్నవి ఇలా. వీటితో పాటుగా మరికొన్ని వెజిటబుల్స్ని కూడా ఇలా సన్నగా కట్ చేసుకుంటాము. ఒక ఆనియన్, ఒక capsicum, 1 tablespoon ginger, 1 tablespoon garlic, spring onions ఇలా గ్రీన్ అండ్ వైట్గా ఇలా సపరేట్గా కట్ చేసుకుంటాము. అలాగే కొత్తిమీర 1 టేబుల్ స్పూను, ఒక గ్రీన్ చిల్లీ. వీటన్నిటిని కూడా ఇలా సన్నగా ఒకే సైజులో కట్ చేసుకుని పెట్టుకుంటాం. ఇంకా గార్లిక్ జింజర్ పేస్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు కార్న్ ఫ్లోరు, ఒక పావు కప్పు వరకు మైదా, 2 tablespoons red chilli powder, కొద్దిగా బ్లాక్ పెప్పరు, అలాగే సాల్ట్ కూడా తగినంతగా తీసుకుంటాము. మంచూరియాకి ముఖ్యంగా వాడాల్సినవి సాస్లు: soya sauce, red chilli sauce, green chilli sauce, white vinegar, అలాగే కెచప్. ఇవన్నీ కూడా ఉంటే మంచిదే, చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. వీటిలో ఇవన్నీ లేకపోయినా కనీసం soya sauce, red chilli sauce అనేది కంపల్సరీ వాడితేనే మీకు అసలైన మంచూరియా టేస్ట్ వస్తుంది. గ్రీన్ చిల్లీ సాస్ లేకపోయినా రెడ్ చిల్లీ సాస్తో అడ్జస్ట్ అవ్వచ్చు. వెనిగర్ అనేది లేకపోయినా పర్వాలేదు, కెచప్ అనేది జనరల్గా మన దగ్గర ఉంటుంది కాబట్టి అది వాడదాము. ఇప్పుడు ఈ వెజిటబుల్స్లో ఉన్న ఎక్సెస్ వాటర్ని తీసేయటం కోసం మనం ఇలా ఒక ప్లేట్ని కానీ బౌల్ని కానీ తీసుకుని దానిలోనికి ఒక క్లాత్ని తీసుకుని ఈ క్యాబేజీ, క్యారెట్, బీన్స్ని అందులో వేసుకుని క్లాత్ని ఈ విధంగా దగ్గరగా తీసుకుని దాన్ని ఇలా ప్రెస్ చేసినట్లయితే దీనిలో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా కూడా వచ్చేస్తుంది. ఈ వాటర్తో మనకు పని లేదు కాబట్టి దీన్ని పారపోసుకుని ఇప్పుడు మనం ఒక బౌల్ని తీసుకుని ఈ వాటర్ తీసేసిన ఈ వెజిటబుల్స్ క్యాబేజీ, క్యారెట్, బీన్స్ని ఇందులో వేసుకుని ఈ విధంగా మెదుపుకుంటాము. ఇప్పుడు దీనిలోనికి మనం 1 టేబుల్ స్పూన్ వరకు red chilli powder, half tablespoon black pepper powder, తగినంత సాల్ట్ను కలుపుకొని 1 టేబుల్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా వేసుకుని ఇప్పుడు వీటన్నిటిని కూడా ఈ విధంగా కలుపుకుంటాము. తర్వాత దీనిలోనికి ఒక పావు కప్పు వరకు మైదాని, అలాగే 2 టేబుల్ స్పూన్స్ కార్న్ ఫ్లోర్ని కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు దీని అంతటిని కూడా మరొకసారి పూర్తిగా కలుపుకుంటాము. ఒకసారి ఇలా స్పాచులాతో మిక్స్ చేసుకుని ఆ తర్వాత మన చేతిని ఉపయోగించి ఈ విధంగా మనం ప్రెస్ చేసుకుంటాము. ఇందులోనికి ఏ విధమైన వాటర్ యాడ్ చేయాల్సిన పని లేదు. వెజిటబుల్స్లో రిమైనింగ్ వాటర్ అన్నది దీనికి సరిపోతుంది. ఈ విధంగా గట్టిగా వీటిని కలుపుకొని దీంతో మనం మంచూరియా బాల్స్ని ఈ విధంగా షేప్ చేసుకుంటాము. ఇలా మనకి కావాల్సిన సైజులో వీటిని చేసుకుంటాము. దీన్ని గట్టిగా ప్రెస్ చేయాల్సిన పని లేదు, జస్ట్ కొద్దిగా షేప్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా మనం అన్నీ మొత్తం ఇలా మంచూరియా బాల్స్ని కూడా సిద్ధం చేసుకుని ఇప్పుడు ఆయిల్ని డీప్ ఫ్రై కోసం స్టవ్ మీద రెడీ చేసుకుని వీటిని డీప్ ఫ్రై చేసుకుందాము. ఇలా రెడీ అయినటువంటి ఆయిల్లోనికి ఇప్పుడు మనం ఈ మంచూరియా బాల్స్ని ఒక్కొక్కటిగా డ్రాప్ చేసుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. వన్స్ అన్నిటిని వేసిన తర్వాత వెంటనే వీటిని కదపకుండా ఒక నిమిషం వదిలేస్తే అవి సెటిల్ అవుతాయి. ఆ తర్వాత వీటిని ఈ విధంగా కొద్ది కొద్దిగా మెదుపుకుంటూ వీటిని బాగా డీప్ ఫ్రై చేసుకుంటాము. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకుని ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వీటిని తీసివేసి పక్కన పెట్టుకుంటాము. కొద్దిసేపు చల్లారిన తర్వాత వీటిని మరొక్కసారి ఫ్రై చేసుకుంటాము. అంటే 2 టైమ్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం రెండోసారి ఫ్రై చేస్తున్నాము. ఈసారి ఆయిల్ని బాగా హీట్ చేసుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేస్తాము. ఇలా వితిన్ 1 మినిట్లో వాటిని వేసి జస్ట్ ఫ్రై చేసి తీసేస్తాము. దీన్ని స్ప్లాష్ ఫ్రై అంటారు. అంటే లోపల ఏ విధమైన పచ్చిదనము ఉండకుండా బాగా ఫ్రై అవటం కోసం ఇలా రెండోసారి మనం వీటిని ఫ్రై చేస్తాము. ఈ రెండోసారి ఫ్రై చేసినప్పుడు ఇది కలర్ కూడా కొద్దిగా చేంజ్ అయింది. జస్ట్ 1 మినిట్ లోపే వీటిని వేసి ఫ్రై చేసుకుని తీసేయాలి. ఇలా కలర్ కూడా చేంజ్ అయిన తర్వాత ఈ స్టేజ్లో దీన్ని మనం తీసి పక్కన పెట్టుకుంటాము. ఇప్పుడు మరొక ప్యాన్ తీసుకుని దానిలోనికి 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుని దానిలోనికి మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక గ్రీన్ చిల్లీని, 1 table spoon garlic, 1 table spoon ginger, అలాగే ఆనియన్స్ వేసుకుని ఇవన్నీ కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి క్యాప్సికమ్ తురుమును కూడా వేసుకుంటాము. ఇందులోనే మనం కొత్తిమీరని, స్ప్రింగ్ ఆనియన్స్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకుని వీటన్నిటిని కూడా ఒకసారి ఇలా మిక్స్ చేసుకుని వీటిని కొద్దిగా ఫ్రై చేసుకుంటాము. ఈ ఆనియన్స్, గార్లిక్ వీటిలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు వీటిని ఈ విధంగా ఫ్రై చేసుకుంటాము. ఈ విధంగా ఇవన్నీ కూడా పూర్తిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీని మధ్యలోనికి కొద్దిగా ఇలా గ్యాప్ చేసుకుని దీనిలో ఇప్పుడు మనం సాస్లన్నీ కూడా వేసుకుంటాము. కెచప్ని, అలాగే soya sauce, vinegar, green chilli, red chilli sauce ఇవన్నీ కూడా 1 1 1 టేబుల్ స్పూన్ చొప్పున అన్ని సాసుల్ని కూడా ఇందులో యాడ్ చేసుకుని ఇవన్నిటిని కూడా ఇప్పుడు మనం మిక్స్ చేసుకుంటాము. దీనిలోనికి 1 టేబుల్ స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసుకుని ఇవన్నిటిని కూడా పూర్తిగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఈ స్టేజ్లో ఒక హాఫ్ కప్పు వరకు మనం వాటర్ని కూడా యాడ్ చేసుకుంటాము. గ్రేవీ అనేది ఇంకా థిక్గా రావాలి అంటే మీరు 1 టేబుల్ స్పూన్ కార్న్ ఫ్లోర్ని కొద్దిగా వాటర్లోని కలుపుకొని మనం ఇందులో మిక్స్ చేసుకుంటే కనుక గ్రేవీ అనేది కొంచెం థిక్గా వస్తుంది. నేనైతే ప్రస్తుతం కలపట్లేదు. దీనిలో తగినంత సాల్ట్ని, 1 పించి షుగర్ని వేసుకుంటే ఈ టేస్ట్ అంతా కూడా బ్యాలెన్స్ అవుతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం మంచూరియా బాల్స్ని ఇందులోనికి యాడ్ చేసుకుంటే మన మంచూరియా రెడీ అయిపోయినట్టే.
ఫైనల్గా స్ప్రింగ్ ఆనియన్ దీని మీద ఇలా స్ప్రింకిల్ చేసుకుంటే మనకి మంచూరియా రెడీ. ఇదండి, ఈ విధంగా మనం స్ట్రీట్ సైడ్ దొరికే మంచూరియాని మన చేతులతో మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. సేమ్ టేస్ట్ ఉంటుంది, కానీ మనం చేసుకోవడం వల్ల చాలా హెల్తీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే దీన్ని లైక్ చేయండి. ఇంకా ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.